యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, పులివెందుల పులులకు పులుసు కారుతుందా, ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తే పోలీసులు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురికి ఇదే వీడియో పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. వైకాపా ప్రభుత్వం వచ్చింది, అటు తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, అటు తర్వాత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చింది. ఏ పార్టీ ప్రభుత్వాలు అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ పోలీసుల తీరు మాత్రం అదే విధంగానే ఉంటుంది. కానీ పోలీసులను మార్చాల్సింది ఎవరు అంటే రాజకీయ నాయకులే కదా. రాజకీయ నాయకులు ఏ విధంగా చెబితే పోలీసులు ఆ విధంగా పని చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రజల చేత, ప్రజల కోసం, ప్రజల ఓటుతో అధికారంలోకి వచ్చారు. ముఖ్యమంత్రి బాధ్యతలను చేపడతారు, ప్రధానమంత్రి బాధ్యతలను చేపడతారు, మంత్రులు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, ప్రజలు పట్టం కట్టినందువల్ల. కాబట్టి ప్రజలు వీళ్ళను శాసించారు. కాబట్టి ఈ శాసనసభకు పంపిన వాళ్ళందరి మీద మనం నమ్మకం ఉంచాలి. కాబట్టి మనం ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తే ఆ విధంగా పని చేయాలి అని పోలీసుల అత్యుత్సాహం కొంతమందికి ఉంటుంది. కొంతమందికి మేము ఎవరి మాట వినం, మేము సీతయ్యలమని కొంతమంది పోలీసులు పనిచేసుకుంటూ వెళ్తారు. కానీ అది తక్కువ మంది అనుకోండి. ప్రస్తుతం రాజకీయ స్థితిగతుల విషయానికి వస్తే పులివెందుల విషయానికి వద్దాం. పులివెందుల్లో ముఖ్యమంత్రి బాధ్యతలను జగన్మోహన్ రెడ్డి చేపట్టాడు. ముఖ్యమంత్రి బాధ్యతలను జగన్మోహన్ రెడ్డి చేపట్టిన తర్వాత అప్పట్లో ఉన్నటువంటి పోలీసులు యథేచ్ఛగా ఏమైనా చేశారు, ఎంతైనా చేశారు. వైఎస్ కుటుంబీకులకు దాసోహం చేశారు, వైఎస్ కుటుంబీకుల వెంబడి నిలబడ్డారు. వైఎస్ కుటుంబీకులు ఏమి చెబితే అది ఒక పోలీస్ స్టేషన్ మాదిరిగా లేదు. ఒక వైఎస్ కుటుంబీకుల యొక్క ఒక కుటీర పరిశ్రమ మాదిరి అప్పట్లో పోలీస్ స్టేషన్ ఉండింది. సీఏ కావచ్చు, డిఎస్పి కావచ్చు, అటు తర్వాత ఎస్ఐలు కావచ్చు, హెడ్ కానిస్టేబుల్ కావచ్చు, ఏఎస్ఐలు కావచ్చు, అందరూ కూడా వైకాపా నేతలు ఏ విధంగా చెబితే, వైఎస్ కుటుంబ సభ్యులు ఏ విధంగా చెబితే ఆ విధంగా మలుచుకునే వాళ్ళు. జనవరి 1 వచ్చినా, సంక్రాంతి పండుగ వచ్చినా, పుట్టినరోజులు వచ్చినా, అటు తర్వాత ఏ కార్యక్రమాలు వచ్చినా పోలీసులు వైఎస్ కుటుంబీకుల ఇళ్ల వద్ద క్యూ కట్టి బొకేలు ఇచ్చేది కాదు, శాల్వాలు కప్పేది కాదు. అటువంటి పోలీసుల శైర్య విహారం పులివెందుల్లో గతంలో చేసింది. కానీ ప్రస్తుతం మారింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే పోలీసుల తీరు మారింది. ఆ పోలీసులు లేరు, కొత్త పోలీసులు వచ్చారు, కొత్త డిఎస్పీ వచ్చాడు, కొత్త సిఐ వచ్చాడు, కొత్త ఎస్ఐలు వచ్చారు, అనేక మంది చేర్పులు మార్పులు వచ్చాయి. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. రూల్స్ రూల్స్, రెగ్యులేషన్స్ రెగ్యులేషన్స్, ఎవరి రూల్ వాళ్ళది, ఎవరి పోలీసు తనం వాళ్ళది, ఎవరి కేసులు వాళ్ళవి, తగ్గేది లేదు అంటున్నారు పోలీసులు. అప్పటి పోలీసులు తీరు వేరు, ఇప్పటి పోలీసుల తీరు వేరు. అంటే వైకాపా హయాంలో ఉన్న పోలీసుల తీరు వేరు, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న పోలీసుల తీరు వేరు. ఏం జరుగుతుంది అంటే అప్పట్లో బొకేలు ఇచ్చిన, అప్పట్లో బాగా పోలీసులను వాడుకున్న వాళ్ళే పులివెందుల పులులే, వైఎస్ కుటుంబీక సభ్యులే పరారే పరారే అంటున్నారు. పులుసులు కారుస్తూ ఉన్నారు. పోలీసుల ఏడుకు భయపడి ఇళ్లలో దాచుకునేందుకు అవకాశమే లేదు. ఊళ్ళు విడిచి వెళ్తూ ఉన్నారు, భయభ్రాంతులకు గురి అవుతూ ఉన్నారు, కేసులు అంటూ ఉన్నారు, కేసులు మనం ఇరుక్కుంటామా అంటున్నారు, పోలీసులు దొరికితే పై పగులుతాది అని భయపడుతూ ఉన్నారు, దొరకకుండా ఇష్టానుసారం పరిగెడుతూ ఉన్నారు, పరిగెడుతూ ఉన్నారు. ఇది పులివెందుల పులుల పులుసు కారుతూ ఉంది. అప్పటి శాసించిన పోలీసులను ఇప్పుడు ఎందుకు వీళ్ళు శాసించలేక ఉన్నారు? పైగా ఎంపీ ఇక్కడ కడప జిల్లా అతనే, ఎమ్మెల్యే ఇక్కడ పులివెందులకు సంబంధించిన జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే. వీరికి ఎంపీ పదవి ఉంది, ఎమ్మెల్యే పదవి ఉంది, కానీ ఎందుకు భయపడుతూ ఉన్నారు? భయపడాల్సిన అవసరం ఏముంది? ఊళ్ళు పిలిచాల్సిన అవసరం ఏముంది అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఎవరి విషయానికి వస్తే అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి, రాఘవరెడ్డి సొంత మండలం అయినటువంటి లింగాల మండలం లింగాల గ్రామానికి పోలీసులు వెళ్ళారు అంట. ఇది హల్చల్ వార్తా కథనం సోషల్ మీడియాలో వస్తూ ఉంది. కొన్ని దినపత్రికల్లో, కొన్ని ఛానల్స్లో కూడా స్కోరింగ్ వస్తూ ఉంది. రాఘవరెడ్డి కోసం గాలింపులు, రాఘవరెడ్డిని ఎందుకు గాలింపులు చర్యలు చేపడుతూ ఉన్నారంటే సోషల్ మీడియా రాఘవరెడ్డిని మీడియాలో చేసిన హల్చల్ రాఘవరెడ్డిని పట్టుకుంటే ప్రముఖుల చరిత్ర అంతా బయటపడుతుంది అనే ఉద్దేశంతో రాఘవరెడ్డిని వెంటాడుతూ ఉన్నారు. పులివెందుల పోలీసులు కావచ్చు, కడప జిల్లా పోలీసులు కావచ్చు, ఆంధ్ర పోలీసులు మొత్తం అంతా కావచ్చు. కానీ రాఘవరెడ్డి దొరకలేదు. ఈరోజు లింగాల మండలానికి వెళ్ళారు అని, ఇంటి వద్దకు వెళ్ళారు అని, గాలింపు చర్యలు చేపట్టారు అని పుంకాలు పుంకాలుగా సోషల్ మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. చూశారా ఎంత మారిందో? పులివెందుల పులులు ఒకప్పుడు పోలీసు వాళ్ళని శాసించారు. అదే పోలీసులు ఏం చేస్తున్నారు అంటే పులివెందుల పులులకు పులుసు కారేటట్టు వారి దాడులు చేయడం. ఇది ఎవరైనా అనుకున్నారా పులివెందుల్లో ఈ విధంగా రాజకీయం మారుతుంది అని? అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. నాకున్న అవగాహన ప్రకారం, నాకున్న గత పోలీసుల పరిస్థితి, ప్రస్తుతం ఉన్న పోలీసుల పరిస్థితి, ఏం రాజకీయం అనే సందేశాత్మక వీడియో ప్రజలకు తెలియజేయాలన్నదే నా ఈ చిన్న వీడియో. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.